సో ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడబోతున్న అంశము దేనిని గూర్చి చింతింపకుడి. సో ఇది చాలా ముఖ్యమైన అంశం అమ్మ. సో దేని గురించి కూడా మనము చింతించొద్దు. సో ఆ చింతించడం అనేది దేవుడి చిత్తము కానే కాదు. సో చింత మన మనిషిని కృంగదీస్తుంది. చింతించడం వల్ల మనిషిని బాధ పెడుతుంది. చింత వల్ల మనిషి విశ్వాసం, దేవుడి మీద విశ్వాసాన్ని కోల్పోతాము. కాబట్టి దేని గూర్చి చింతింపకుడి. ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడబోతున్న అంశము, మనం చింతించొద్దండి. చింతించామంటే మనం దేవుడి మీద నమ్మకం లేనట్టు. చూద్దాము మనిషి ఎన్ని రకాలుగా చింతిస్తున్నాడో మీ అందరికీ కూడా కనువిప్పు కలిగేలాగా చెప్తాను. సో ఒక మనిషి పెళ్లి కాకపోతే ఒక చింత, పెళ్లి కాలేదని, పెళ్ళైతే ఇలాంటి భర్త దొరికాడు, ఇలాంటి భార్య దొరికిందని ఒక చింత, పిల్లలు పుడితే పుట్టకపోతే పిల్లలు లేరు, అందరికీ పిల్లలు ఉన్నారు, నాకు పిల్లలు లేరని ఒక చింత, అదే పిల్లలు ఉంటే ఇలాంటి కొడుకు పుట్టారు, ఇలాంటి కూతురు పుట్టారని ఒక చింత, ఉద్యోగం లేకపోతే ఉద్యోగం లేదే, పని లేదని ఒక చింత, ఉద్యోగం ఉంటే శాలరీ సరిపోవట్లేదని ఒక చింత, మేనేజర్ మంచోడు దొరకలేదని ఒక చింత, ఆఫీస్ దూరం అవుతుందని ఒక చింత. సో ఇలా చెప్పుకుంటా పోతే మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు సో అనేక చింతలు, ఒక 2-3 బస్తా సంచులు నిండుతాయట మన చింతలన్నీ కూడా అందులో వేస్తే. సో అవన్నీ చింతించమని దేవుడు చెప్పాడా? చింతించమని దేవుడు ఎప్పుడు కూడా ఎక్కడ చెప్పలేదు. సో అన్ని విషయాలలో మనం చింతిస్తున్నాము. సో మనం చింతించి దేవుణ్ణి బాధ పెడుతున్నాము. సో చింతించమని దేవుడు ఎక్కడా చెప్పలేదు. సంతోషంగా ఉండు ఉన్న దాంట్లో. సో ఉద్యోగం వస్తే ఒక చింత, ఉద్యోగం లేకపోతే ఒక చింత, సో పెళ్ళైతే ఒక చింత, పెళ్ళి కాకపోతే ఒక చింత, గర్భఫలం వస్తే ఒక చింత, గర్భఫలం రాకపోతే ఒక చింత, పెళ్ళైతేనేమో ఇలాంటి భర్త దొరికాడు, ఇలాంటి అత్తగారు దొరికారు, లేకపోతే ఇలాంటి కోడలు దొరికింది, ఇలాంటి అత్తగారు, ఇలాంటి మామగారు, ఇలాంటి అల్లుడు దొరికాడు అని ఒక చింత. పెళ్ళి కాకపోతే ఒక్కోసారి పెళ్ళైనా బాగుండు, పెళ్ళి ఒక మంచి కోడలు వస్తే బాగుండు, మంచి భర్త వస్తే బాగుండు, భార్య వస్తే బాగుండు అని ఒక చింత. సో ఉద్యోగం వస్తే ఒక చింత, ఉద్యోగం రాకపోతే ఒక చింత, వివాహం జరిగితే ఒక చింత, వివాహం జరగకపోతే ఒక చింత. అలాగే ఒక ఆస్తి కొనుక్కుంటే, సో ఇప్పుడు ఒకరు కొంత కష్టపడి 2 BHK house కొనుక్కుంటారు, అది లేకపోతే ఒక సొంత ఇల్లైనా ఉంటే బాగుండని ఒక చింత, సొంత ఇల్లు ఉంటేనేమో ఈ చిన్నగా ఉంది సరిపోవట్లేదు, పెద్ద ఇల్లు ఉంటే బాగుండని ఒక చింత, చిన్న కారు కొనుక్కుంటే ఒక చింత, కారు లేకపోతే ఒక చిన్న కారైనా ఉంటే బాగుండని ఒక చింత, సో కారు కొన్న తర్వాత ఈ కారు చిన్నగా అయిపోయింది ఇంకా పెద్దది కొంటే బాగుండని ఒక చింత. సో మనిషి చింతిస్తున్నాడు. దేవుడు ఎక్కడ కూడా చింతించమని చెప్పాడా? దేవుడు ఎక్కడ కూడా చింతించమని చెప్పలేదు. ఎప్పుడు కూడా ఆయన చింతించమని చెప్పనే చెప్పలేదు. సో ఏమని చెప్పాడు? చింతించొద్దు అని చెప్పాడు. ఎందుకు చింతించొద్దు? ఆ చింత వల్ల నువ్వేమి పొందుకోలేవు, ఆ చింత వల్ల నీకు కష్టమే జరుగుతుంది కానీ నష్టం జరగదు. సో నువ్వు చింతిస్తున్నావు కానీ ప్రార్థన చేయట్లేదు. ఎస్, నీకు పెళ్లి కాలేదు, ప్రార్థించు, చింతించకు. సో పెళ్ళి అయింది, భర్త సరిగా దొరకలేదు, భార్య సరిగా లేదు, లేకపోతే అత్తమామలు సరిగా లేదు, చింతించకు, ప్రార్థించు. ఉద్యోగం లేదు, చింతించకు, ప్రార్థించు. అలాగే ఉద్యోగం వచ్చిన తర్వాత శాలరీ సరిపోలేదు, చింతించకు, ఆ శాలరీ పెరగాలని ప్రార్థించు.
లేకపోతే మేనేజర్ బాగాలేడు, మేనేజర్ బాగుండాలని ప్రార్థించు. సో నీకు కష్టాలున్నాయి, చింతించకు, ప్రార్థించు. లేకపోతే గర్భఫలం లేదు, చింతించకు, ప్రార్థించు. గర్భఫలం వచ్చింది, పిల్లలు నీ మాట వినట్లేదు, చింతించకు, ప్రార్థించు. సో సమస్తమును ప్రార్థన చేయన్నాడు కానీ చింతించమని దేవుడు ఎక్కడా చెప్పలేదు. సో ఇక్కడ అందరూ బ్లెస్ కాకపోవడానికి కారణం ఇదే, ఇంకా ఆశీర్వదించబడకపోవడానికి కారణము ఇదే అండి, ఇదే చింతించడం వల్ల. సో నువ్వు చింతించడం వల్ల ఏది మారదు, ప్రార్థించడం వల్లనే మారుతుంది. సో ఈరోజు గొప్ప మర్మం మీ అందరికీ దేవుడు బయలుపరుస్తున్నాడు. ప్రార్థించడం ద్వారానే సమస్తము మారుతుంది, కానీ చింతించడం వల్ల ఏది కూడా మారదు, ఏది మారదు. సో దేవుడు ఎక్కడ కూడా చింతించమని చెప్పలేదు, ప్రార్థించమని చెప్పాడు. ప్రార్థించుకో, నువ్వు అన్ని విషయాలలో ప్రార్థించుకో, అన్ని విషయాలలో బలపడాలని, అన్ని విషయాలలో నువ్వు ఆశీర్వదించబడాలని ప్రార్థించాలి. కానీ అన్ని విషయంలో చింతించమని అయితే దేవుడు ఎక్కడ కూడా చెప్పలేదు. అందుకే ఫిలిప్పీలకు రాసిన 4వ అధ్యాయం 6వ వచనంలో, ఫిలిప్పీలకు రాసిన 4వ అధ్యాయం 6వ వచనం, దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. చూసారా, మీ విన్నపములు దేవుడికి తెలియజేయండి. ఇల్లు సరిపోవట్లేదా, చింతించకు, ప్రార్థించుకో. ఉద్యోగం శాలరీ సరిపోవట్లేదా, చింతించకు, ప్రార్థించుకో. మేనేజర్ సరిగా లేడా, చింతించకు, ప్రార్థించుకో. పని లేదా, చింతించకు, ప్రార్థించుకో. గర్భఫలం రావట్లేదా, చింతించకు, ప్రార్థించుకో. వివాహం జరగట్లేదా, చింతించకు, ప్రార్థించుకో. సో నీకు ఏ ఆశీర్వాదం కావాలన్నా చింతించకు. నువ్వు చింతిస్తున్నావంటే నువ్వు ప్రార్థించట్లేదని, నువ్వు ప్రార్థించావంటే చింతించడం ఆపివేస్తావండి. ఒకటి, చింతించడం దేవుడి చిత్తము కాదు, అది అపవాది చిత్తము. సో నిన్ను అలా చింతించేలాగా చేస్తుంటా అంటాడు. ఏం కాదు, నీకు ఈ ప్రార్థనకు జవాబు రాదని చెప్పి అపవాది నిన్ను చింతించేలాగా చేస్తున్నాడు. చింతిస్తున్నావంటే దానికి అర్థం ఏంటి? దేవుడి మీద నమ్మకం లేనట్టు, దేవుడి మీద విశ్వాసము లేనట్టు. అందుకే నీ చింత యావత్తు నీ దేవుడి మీద వదిలేసి నువ్వు చేయాల్సిందల్లా ప్రార్థన మాత్రమే. ప్రార్థన రాత, అది ఎలాంటి పరిస్థితి అయినా పర్లేదండి. నీకు చిన్న ఇల్లు ఉందా, పర్లేదు, నీకు అది ఇల్లు ఉన్నదని నువ్వు చింతించకు, ప్రార్థించుకో పెద్ద ఇల్లు కావాలని. నీకు ఉద్యోగం సరిపోవట్లేదా, పర్లేదు, నువ్వు చింతించకు, ప్రార్థించుకో, నాకు ఉద్యోగం సరిపోవట్లేదు, జీతం సరిపోవట్లేదని. సో నీ అత్తగారు లేకపోతే నీ మామగారు లేకపోతే నీ భర్త, నీకు పిల్లలు, సో నీకు ఇబ్బందిగా ఉన్నారా, చింతించకు, ప్రార్థించుకో. సో అన్ని వేళలా నువ్వు చింతిస్తున్నావు కాబట్టే నీ ప్రార్థనలకు జవాబు రావట్లేదు. సో ఏ విషయంలో కూడా చింతించకుండా అన్ని విషయాలలో ప్రార్థించుకోమని చెప్తున్నాడు. అందుకే దేనిని గూర్చియు, అది చిన్నది కానీ పెద్దది కానీ, నీకు ఏ ఆశీర్వాదం కానీ దేనిని గూర్చియు చింతింపకుడు కానీ ప్రతి విషయంలోనూ, అంటే ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములను దేవుడికి తెలియజేయుడి. సో కృతజ్ఞత రూపకంగా మనము దేవుడికి తెలియజేయాలి. అంటే హంబుల్గా మనం అడగాలి దేవుణ్ణి. సో రిక్వెస్ట్గా అడగాలి మనం దేవుణ్ణి. అప్పుడే నువ్వు అవన్నీ పొందుకుంటావు. సో చింతించడం వల్ల ఏమీ పొందుకోలేవు. కాబట్టి మీ విన్నపములు దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా తెలియజేయండి. కష్టం వచ్చిందా చింతించకు, దేవుడికి thanks చెప్పేసి ఆయనను ప్రార్థించుకో, మొరపెట్టుకో, వేడుకో. సో నీ బాధ వచ్చిందా, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, దరిద్రము, పేదరికము, రోగాలు, జబ్బులు, వ్యాధులు ఏమున్నా కూడా నువ్వు చింతించడం ఆపేసేయండి. ఈ రోజు నుంచి మీరు చింతించడం ఆపేసి ప్రార్థించడం మొదలు పెట్టండి. ప్రార్థించండి. కష్టం పెరుగుతుందా ఇంకా ప్రార్థించండి. కష్టం పెరుగుతుందా ఇంకా ప్రార్థించండి. ఒకరోజు నీ ప్రార్థననే ఆ కష్టం నుంచి ఏం చేస్తుంది? విడుదల కలగ చేస్తుంది. నువ్వు చింతించినంత మాత్రాన 20 సంవత్సరాలు చింతించిన, 30 సంవత్సరాలు చింతించిన గుర్తుపెట్టుకోండి, ఆ ప్రార్థనకు ఆ యొక్క చింత మాత్రం పోదు, ఆ ఆశీర్వాదం నువ్వు పొందుకోలేవు. అదే చింతించడం ఆపేసి 2-3 నెలలు బలంగా ప్రార్థించుకో, శక్తివంతంగా ప్రార్థించుకో, పట్టుదలతో ప్రార్థించుకో, 3 నెలల్లో పోతుంది. అదే నువ్వు చింతిస్తున్నావు అనుకో, 30 సంవత్సరాలైనా నీ చింత అలాగే ఉంటుంది. 30 సంవత్సరాలైనా నీ భర్త మారడు, 30 సంవత్సరాలైనా నీ పిల్లలు మారరు, 30 సంవత్సరాలైనా అదే గుడిసెలో ఉంటావు, అదే అనారోగ్య ఆర్థిక సమస్యలోనే ఉంటావు 20-30 సంవత్సరాలు. ఎందుకు నువ్వు ప్రార్థించట్లేదు, చింతిస్తున్నావు. సో నువ్వు ప్రార్థించడం మొదలు పెట్టావంటే నీ చింత యావత్తు ఆగిపోతుందండి. గుర్తుపెట్టుకోండి. మీరు ప్రార్థించకుండా చింతించినంత మాత్రాన ఏ ఆశీర్వాదము ముందడికి రాదు. సో ఇక్కడే సంఘము ఆగిపోతుంది, ఆ చింత దగ్గరనే ఆగిపోతుంది, కానీ ప్రార్థనలో ఎదగలేకపోతుంది సంఘము. సో చింతిస్తే ఏమొస్తుంది చెప్పండి? ఏమీ రాదు, ఏమీ రాదు. రంది పడితే ఏమొస్తుంది? ఏమీ రాదు. ఆ యొక్క కూర్చొని ఊకే ఏడుస్తా అంటే ఏమొస్తుంది? ఏమి రాదు. మోకాళ్ళు వేసి నిలబడి ప్రార్థించు, మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థించు, మోకరించి నువ్వు ప్రార్థించు. దేవుడు నీకు సమస్తాన్ని కూడా ఏర్పాటు చేస్తాడు, సమస్తాన్ని కూడా నీకు మారుస్తాడు. సో నువ్వు చింతించినంత మాత్రాన ఏ పరిస్థితి ఏది మారదండి. ఎవరు మారరు, భర్త మారరు, భార్య మారరు, పిల్లలు మారరు, పరిస్థితులు మారవు, కుటుంబ సమస్యలు మారరు, ఆ మేనేజర్ మారడు, ఎవ్వరు మారరు, ఏ పరిస్థితి మారరు చింతించినంత మాత్రాన. సో ఆ చింత యావత్తుని కూడా మనం ఏం చేయాలి? ఆపుకోవాలి, తీసేసుకోవాలి. చింతను మాత్రం తీసేసుకోవాలి. సో అందుకే ప్రతి విషయంలో ప్రేయర్ చేయండి. సో నువ్వు ప్రేయర్ చేస్తున్నావంటే నీ చింత ఆగిపోతుంది. సో నువ్వు ప్రేయర్ చేయకుండా చింతిస్తున్నావంటే అది పెరిగిపోతుంది, నీ చింత పెరిగిపోతుంది. కాబట్టి 1 పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు ఏమంటున్నాడు? 1 పేతురు 5వ అధ్యాయం 7వ వచనం, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. చూసారా అండి? దేవుడు యేసు ప్రభు వారు మన గురించి చింతిస్తున్నాడట. ఆయన మన గురించి చింతిస్తున్నాడు గనుక మన చింత యావత్తు అట ఎవరి మీద వేయాలట? దేవుడి మీద వేయాలట. ప్రార్థించి దేవుడి మీద వదిలేసేయండి. సో నువ్వు మోయకు ఆ భారాన్ని, ఆ కుటుంబ భారాన్ని నువ్వు కాదు, దేవుడు మోస్తాడు. నువ్వు ప్రార్థించి, నువ్వు చేయాల్సిందల్లా ప్రార్థన. నీ కష్టం వచ్చిందా ప్రార్థన చేయి, బాధ వచ్చిందా ప్రార్థన చేయి, సంతోషం వచ్చిందా ప్రార్థన చేయి, దుఃఖం వచ్చిందా ప్రార్థన చేయి, ఉద్యోగం దొరకట్లేదా ప్రార్థన చేయి.
ఏ సిచ్యువేషన్లో అయినా కూడా నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి, చింతించొద్దు. సో ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. సో ఎవరు? యేసు ప్రభు వారు మనందరి గురించి చింతిస్తున్నాడు కాబట్టి నీ చింత ఆయన మీద వేసాయి. అయ్యా, నా కుటుంబాన్ని నీకు అప్పచెప్తున్నాను, నా సమస్యలను నీకు అప్పచెప్తున్నాను, నా శ్రమలను నీకు అప్పచెప్తున్నాను, నా పోరాటాలను నీకు అప్పచెప్తున్నాను, నా పిల్లల భవిష్యత్తు నీ చేతికి అప్పగిస్తున్నాను, అలాగే నా ఫైనాన్సెస్ని నీకు అప్పగిస్తున్నాను, నా యొక్క పిల్లల వివాహము పనులు, ఆ పిల్లల ఉద్యోగ పనులు అన్నీ నీ చేతికి అప్పగిస్తున్నాను. నేను చేయగలిగిందల్లా ప్రార్థనే తండ్రి, నేను ప్రార్థన మాత్రమే చేయగలను, ప్రార్థన మాత్రమే చేస్తున్నాను. సో నువ్వు ప్రార్థించకపోతే నీ చింత పెరుగుతూ ఉంటుంది, నువ్వు ప్రార్థిస్తున్నా కొద్దీ నీ చింత తగ్గిపోతుంది. సో నువ్వు చింతిస్తున్నావా? ఏ విషయంలో చింతిస్తున్నావో అది చింతించొద్దని కూడా ప్రార్థన చేసుకోవాలండి. చెప్తున్నా కదా, మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు ఎన్నో చింతలు ఉంటాయి, ఎన్నో చింతలు ఉంటాయి. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఎన్నో చింతలు, ఎన్నో చింతలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో పోరాటాలు ఉంటాయి. వాటన్నిటిని నువ్వు మైండ్లో పెట్టుకొని కూర్చుంటే ఏమీ సాగదండి, ఏమీ పోదండి, ఎక్కడికి వెళ్ళలేమండి, ఎక్కడికి కూడా వెళ్ళలేము. సో అవన్నీ దేవుడికి వదిలేసేయండి. అన్నిటికీ భగవంతుడే ఉన్నాడు, అన్నీ ఆయనే చూసుకుంటాడని నువ్వు ప్రార్థించి ఆయన మీద నమ్మకంగా వదిలేసేయండి. ఇప్పుడు మీకే ఒక చిన్న బాబు ఉన్నాడండి, ఒక 5 సంవత్సరాల బాబు ఉన్నాడు, లేకపోతే 10 సంవత్సరాల బాబు ఉన్నాడు. ఎప్పుడైనా 5 సంవత్సరాల బాబు కానీ 10 సంవత్సరాల బాబు కానీ పాప కానీ ఎప్పుడైనా బాధపడుతుందా? అయ్యో ఈరోజు మా అమ్మ అన్నం పెడుతుందా లేదా, లేకపోతే నా స్కూల్ ఫీజులు కడతారా లేదా, వాళ్ళు ఎప్పుడైనా బాధపడతారా అండి? బాధపడరు. ఎందుకంటే వాళ్ళు చింతించరు, వాళ్ళకు నమ్మకము తండ్రి మీద. సో ఒకవేళ స్కూల్ ఫీజు కట్టాలనుకో, వచ్చి వాళ్ళు చెప్తారు, అమ్మ స్కూల్ ఫీజు కట్టాలి, నాన్న స్కూల్ ఫీజు కట్టాలని. అయ్యో మా నాన్న స్కూల్ ఫీజు కడతాడా కట్టడా, అవన్నీ చింతించరు వాళ్ళు. 5 సంవత్సరాల పిల్లలు, 6 సంవత్సరాల పిల్లలు, 7 సంవత్సరాల పిల్లలు వాళ్ళు చింతించరు. ఈరోజు మా అమ్మ 3 పూటల భోజనం పెడుతుందా పెట్టదా, మా నాన్న పెడతాడా పెట్టడా అని చింతించరు వాళ్ళు. ఎలాగైనా పెంచిపోయి, ఎలాగైనా మా అమ్మ తీసుకొచ్చి పెడుతుంది, ఎలాగైనా మా అమ్మ భోజనాన్ని తీసుకొస్తుంది, ఎలాగైనా మా అమ్మ నన్ను మా నాన్న పెంచి పోషిస్తాడని ఎలా నమ్మకం అయితే ఉంటామో, అలాగే మనము కూడా దేవుడి విషయంలో నమ్మకంగా ఉండాలి. ఆయన మన పోషకుడు, మనల్ని పోషిస్తాడు, ఎలాగైనా పోషిస్తాడు. నువ్వు ప్రార్థన చేయకపోతే మాత్రం పోషించలేడండి. ప్రార్థన అందరూ కూడా ఇక్కడ అదే తప్పు చేస్తుంది సంఘము, నాకు కనపడుతుంది, నాకు తెలుస్తుంది, సంఘమంతా ఒకటే తప్పు చేస్తుంది. చింతిస్తున్నారు కానీ ప్రార్థించట్లేదు, చింతిస్తున్నారు కానీ ప్రార్థించట్లేదు. ఆ భర్త మారట్లేదని ప్రార్థించట్లేదు, మారాలని ప్రార్థించట్లేదు. ఆ భార్య మారాలని ప్రార్థించట్లేదు. ఆ కుటుంబ సమస్యలు మారాలని ప్రార్థించట్లేదు. ఆ దరిద్రం, ఆ పేదరికం, ఆ రోగాలు, ఆ జబ్బులు, ఆ వ్యాధులు పోవాలని ప్రార్థించట్లేదని, ఇవన్నీ ఉన్నాయని చింతిస్తున్నారు కానీ ఇవన్నీ పోవాలని మాత్రం ప్రార్థించట్లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి చింతిస్తున్నారు తెలుసా? మీలో చాలామంది 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి చింతిస్తున్నారు. అవి అలాగే ఉన్నాయి, ఆ సమస్యలు అలాగే ఉన్నాయి.
ఆ పోరాటాలు అలాగే ఉన్నాయి. సో ఎందుకు నీకు అన్నీ అలాగే ఉన్నాయి? నువ్వు ప్రార్థించడం తక్కువ అవుతుంది, చింతించడం ఎక్కువ అవుతుంది. ప్రార్థననే లేకుండా చింతిస్తుంటా అంటే ఇక అవి ఎక్కడ మూవ్ అవుతాయండి? ఏది కూడా కదలదు, ఎంత మాత్రము కూడా కదలదు. కాబట్టి ఈరోజు నుంచి మీ చింత యావత్తు దేవుడి మీద వదిలేయండి. సో ప్రార్థించండి, ఇది నా పిల్లల్ని నువ్వే పెంచి పోషించు ప్రభువా, నా ఫైనాన్సెస్ని నువ్వే పెంచి పోషించు ప్రభువా, నా గృహాన్ని నా కుటుంబాన్ని నువ్వే పెంచి పోషించు ప్రభువా అని ప్రార్థించి దేవుడికి వదిలేయండి. ఎందుకంటే ఆయన నీ గురించి చింతిస్తున్నాడు కాబట్టి ఆ చింత యావత్తు దేవుడి మీదనే వేయండి, దేవుడి మీదనే భారం వేయండి, ఆయన్నే చూసుకుంటాడు. సో మత్తయి సువార్త 6వ అధ్యాయం 25వ వచనంలో, అందువలన నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఇది స్వయాన యేసు ప్రభు వారే చెప్తున్న మాట అండి. అందువలన నేను మీతో చెప్పుతున్నది ఏమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఏమి తినాలో, ఏమి త్రాగాలో, ఏమి ధరించుకోవాలో, ఏ ఇల్లు కొనుక్కోవాలో, ఏ కారు కొనుక్కోవాలో, ఏ పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో, లేకపోతే రేపు నేను ఉంటానా పోతానా, మరణ భయము, దేని గురించి చింతించకు. Release, release, release from your heart. ఇన్ని మెంటల్ టెన్షన్స్ని మా మనసులో నుంచి రిలీజ్ చేసేయి. ఇన్ని మెంటల్ టెన్షన్స్ని, ఇన్ని ప్రెజర్స్ని నీ మనసులో నుంచి ఏం చేయాలి? వదిలేసేయాలి. వదిలేసేయండి మనసులో నుంచి. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, మీ ప్రాణము గూర్చి ఏమి ధరించుకుందుమని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు కోయవు, కోట్లలో కూర్చుకొనవు, ఆయనను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? చూసారండి, ఆకాశ పక్షులు అవి కోయవు విత్తవు, కానీ అవన్నిటిని కూడా పరలోకపు తండ్రి పెంచి పోషిస్తున్నాడు. ఈ భూలోకంలో అడవి మృగాలు ఉన్నాయి, ఆకాశ పక్షులు ఉన్నాయి, సముద్రంలో జలరాశులు ఉన్నాయి, మానవుడు ఉన్నాడు. అందరినీ కూడా ప్రతిరోజు 3 పూటల భోజనం పెట్టి దేవుడు పోషిస్తున్నాడు. సో అన్ని జంతువులను కూడా, ఆ మృగాలు, అడవిలో ఉన్న జంతువులకు కూడా 3 పూటల భోజనం దొరుకుతుందండి. ఆకాశ పక్షులకు కూడా పూట పూటకు భోజనం దొరుకుతుంది. సముద్రంలో ఉన్న చేపలకు, జలరాశులకు, జీవరాశులకు అన్నిటికి కూడా భోజనం దొరుకుతుంది. సో వాటన్నిటికంటే నువ్వు శ్రేష్ఠువు కాదా? ఆకాశ పక్షులు కూడా అవి విత్తవు కోయవు, కష్టపడవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? రేపేం జరుగుతుందేమో, రేపటి వరకు నా ప్రాణం ఉంటుందో లేదో, రేపటి వరకు నా ఆరోగ్యం ఎలా ఉంటుందో, నా అప్పులు ఏమవుతాయో, నా ఆస్తులు ఏమవుతాయో, రేపటి వరకు పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో, 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత నేను ఉంటానో ఉండమో, ఈ 10 సంవత్సరాల్లో కలికాలం వస్తుందేమో, మొత్తం కొట్టుకపోతుందేమో, ఎందుకు ఈ చింత? రిలీజ్, మనసులో నుంచి వాటన్నిటిని వదిలేసేయండి. మనసులో నుంచి అందరితో దేవుడు మాట్లాడుతున్నాడు, వదిలేసేయండి. మీ పరలోకపు తండ్రిని వాటిని పోషించుతున్నాడు. ఆకాశ పక్షులనే పరలోకపు తండ్రి పోషిస్తున్నాడు. వాటికంటే మీరు బహుశ్రేష్ఠులు కారా? ఆ పక్షి కంటే మనం విలువ కాదా దేవుడి దృష్టికి? దేవుడి దృష్టికి ఆ పక్షి ఎక్కువనా, నువ్వే ఎక్కువనా? నువ్వే ఎక్కువ. ఆ దేవుడి దృష్టికి ఆ సింహం ఎక్కువనా, నువ్వే ఎక్కువనా? నువ్వే ఎక్కువ. దేవుడి దృష్టికి ఆ చీమ ఎక్కువనా, నువ్వే ఎక్కువనా? నువ్వే ఎక్కువ. దేవుడు ఆ చీమలను పెంచి పోషిస్తున్నాడు.
పక్షులను పెంచి పోషిస్తున్నాడు, మృగాలను పెంచి పోషిస్తున్నాడు, అలాగే సముద్రంలో చేపలను పెంచి పోషిస్తున్నాడు, జలరాశులను జీవరాశులను అన్నిటినీ పెంచి పోషిస్తున్నాడు. వాటన్నిటికంటే నువ్వు శ్రేష్ఠులు కాదా? వాటన్నిటికంటే నువ్వు గొప్పవానివి కాదా? సో ఎందుకు చింతిస్తున్నావు? పరలోకపు తండ్రికి తెలియదా ఇవన్నీ నీకేం కావాలో? సో ప్రార్థించుకో, కానీ చింతించడం ఆపివేసేయండి. చాలామంది ప్రార్థించట్లేదు కానీ చింతిస్తున్నారు. Listen to me, listen to me. అందరు మనుషులు ఈ రోజుతో మారు మనసు పొందుకోవాలి. నిజం చెప్తున్నా, మీ అందరిలో కూడా అందరూ కూడా మారు మనసు పొందుకోవాలి. ఎందుకంటే మీరందరూ ప్రార్థించట్లేదు, చింతిస్తున్నారు. అందుకే 20-30 సంవత్సరాల నుంచి అవి అలాగే ఉంటున్నాయి. ఆకాశ పక్షులనే పెంచి పోషిస్తున్న మీ పరలోకపు తండ్రి నిన్ను నన్ను ఎందుకు పోషించాడు? సో పోషిస్తాడు. అయ్యో పిల్లల స్కూల్ ఫీజులు ఎలా కట్టాలో, వాళ్ళు చదువుతారో చదవరో, లేకపోతే నాకు ఉద్యోగం వస్తుందో రాదా, లేకపోతే అనారోగ్యం ఉంటుందా, ఈ స్వస్థత పడతానా లేదా, ఎందుకు ఈ చింత? మనసులో నుంచి అది తీసేయండి. నా గర్భఫలం వస్తుందా రాదా, ఆ చింత తీసేసే. నాకు మంచి జాబ్ వస్తుందా రాదా, తీసేసే ఆ చింత. మంచి భర్త మంచి భార్య దొరుకుతాడా దొరకడా, చింత తీసేసేయి. నా భర్త త్రాగు నుంచి విడుదల పొందుకుంటాడా, తీసేసేయి. ఇదంతా కూడా తీసేసి నేను నీ గురించి చింతించుచున్నాను కనుక నా మీద నీ చింత ఏయుడి అన్నాడు. సో మత్తయి సువార్త 6వ అధ్యాయం 27వ వచనం, మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరడు ఎక్కువ చేసుకోగలడా? అంటే నువ్వు చింతించిన మాత్రాన ఆ కష్టం పోతుందా? నువ్వు చింతించినంత మాత్రాన బాధ పోతుందా? రందిపడ్డంత మాత్రాన ఆ కష్టము ఆ బాధ పోతుందా? నీ లోపల కుమిలిపోయి కృంగిపోయి కృషించిపోయి నిరాశ గుండా నిరుత్సాహం గుండా పోతే అదేమన్నా పోతుందా? అదేమన్నా కష్టం పోతుందా? నువ్వు ప్రార్థించకుండా ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? సో నువ్వు చింతించినంత మాత్రాన నువ్వు 5 ఫీట్లు ఉన్న వాడివి 6 ఫీట్లు అవుతావా? నీ యొక్క తెల్లింటికలు కాస్త నల్ల పడతాయా? నల్ల తెల్లగా పడతాయా? నీలో చింతించుట వలన తన ఎత్తు మూరడెక్కువ చేసుకోనగలడు. నువ్వేనా చింతిస్తే మాత్రం నీ హైట్ పెరుగుతుందా? నీ వెయిట్ పెరుగుతుందా? ఇంకా అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. అర్థమవుతుందా అండి? సో చింతించడం వల్ల ఎన్ని అనార్థాలు ఉన్నాయో, ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు ఉన్నాయో, మీలో ఎవడును చింతించడం వలన తన ఎత్తు మూరడు ఎక్కువ చేసుకోనగలడు. ఒక్క చెప్పండి, మీలో ఎవరికన్నా చింతిస్తే ఏమైనా డబ్బులు రాలుతానయా? చింతిస్తే ఏమైనా మీ అకౌంట్లో బ్యాలెన్స్ పెరుగుతుందా? చింతిస్తే మీరు 5 ఫీట్లున్న మనిషి 6 ఫీట్లు అవుతారా? చింతిస్తే 50 కేజీలు ఉన్న మనిషి 55 కేజీలు అవుతారా? సో చింతిస్తే నీ లోపల నీ యొక్క ఆశీర్వాదం పెరుగుతుందా? చింతిస్తే నీ యొక్క చిన్న ఇల్లు కాస్త పెద్ద ఇల్లు అవుతుందా? నువ్వు చింతిస్తే నీకు ఉద్యోగం వస్తుందా? చింతిస్తే నీకు భర్త వస్తాడా? చింతిస్తే నీకు భారం తగ్గిపోతుందా? కాదు, ఇంకా పెరిగిపోతుంటా అంటది. సో మీరు చింతించుట ఇలా తన ఎత్తును మూరడు ఎక్కువ చేసుకోవడం. అందుకే వాక్యం ఎప్పుడు తప్ప చెప్పదండి, గుర్తుపెట్టుకోండి. వాక్యం ఇది చెప్పింది, దేవుడు చింతించకు అంటే అంతేగా, మీరు వదిలేయాల్సిందే, అందరూ వదిలేయాల్సిందే. ఆ చింత తీసేసే, నా పిల్లలకు పెళ్ళి అవుతుందా, నాకు వివాహం జరుగుతుందా, లేకపోతే ఇవన్నీ దేవుడు చూసుకుంటాడు. ప్రార్థించి అయ్యా నాకు వివాహం కావాలి, వివాహం జరిపించు అంతే. ప్రార్థించి దేవుడికి వదిలేసే. అయ్యా నా బిడ్డలకు జాబు కావాలి, నా బిడ్డలకు వివాహం జరగాలి, లేకపోతే నాకు వివాహం జరగాలి, అయ్యా ప్రార్థించి వదిలేసే. అయ్యా నాకు అత్తగారు నన్ను టార్చర్ పెడుతుంది, నా భర్త టార్చర్ పెడుతున్నాడు, నా భార్య టార్చర్ పెడుతుంది, ప్రార్థించి దేవుడికి వదిలేసాయి. అయ్యా నాకు ఉద్యోగంలో జీతం సరిపోవట్లేదు, సో జీతం సరిపోవట్లేదు నువ్వు చింతిస్తే నీ జీతం పెరుగుతుందా? అయ్యా నా ఉద్యోగాన్ని డబల్ చేయి, నా జీతాన్ని పెంచు అని నువ్వు ప్రార్థన చేయి. దేవుడు ఆ చింతను తీసేసి నీ ఉద్యోగాన్ని రెట్టింపు చేస్తాడు. అర్థమవుతుందా అండి? అర్థమవుతుంది. సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు దేని గురించి చింతిస్తున్నావు నాకు తెలియదు, కానీ ఆ చింతను ఈ క్షణమే వదిలేసాయి, నీ మనసులో నుంచి వదిలేసాయి. అవుతుందా కాదా, వస్తుందా రాదా, పోతుందా పోదా, అయితే కానీ పోతే పోని, ఉంటే ఉండని, లేకపోతే లేదు. నా దేవుడు ఉన్నాడు, నన్ను పోషిస్తాడు. ఆకాశ పక్షులనే ఆయన పోషిస్తున్నాడు, నన్ను పోషించడము లెక్కన ఆయనకు, ఆయన చూసుకుంటాడులే, ఆయనే పోషిస్తాడు. ఇప్పుడు మన పిల్లలు, పుట్టిన పిల్లలు ఉంటారండి, చంటి పిల్లలు, 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు, వాళ్ళు ఏమన్నా రంది పడతారా? ఈరోజు మా అమ్మ పాలిస్తుందా, ఈరోజు మా అమ్మమ్మ నాకు భోజనం పెడుతుందా, ఈరోజు మా అమ్మ నాకు స్నానం చేపిస్తుందా అని ఎప్పుడైనా రంది పడతారా? వాళ్ళు ఎప్పుడైనా చింతిస్తారా? లేదు, వాళ్ళు చింతించరు. భరోసా, తప్పకుండా మా అమ్మ నాకు 3 పూటల భోజనం పెడుతుంది, తప్పకుండా మా నాన్న భోజనం పెడతాడు. చింత రంది పడద్దు. ఊకే ఆలోచించిందే ఆలోచించి, ఆలోచించిందే ఆలోచించి, గులిగిందే గులిగి, సనిగిందే సనిగి, ఊకే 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 చింతించకు, ప్రార్థించు. నువ్వు అలా ఉండడం వల్ల దేవుడి మీద నమ్మకం కోల్పోతావు. నిజం చెప్తున్నా, మీరు అలా ఉంటే దేవుడి మీద నమ్మకం, విశ్వాసాన్ని కోల్పోతారు. నువ్వు ప్రార్థించు, ఆ భర్త మారుతాడు. నువ్వు ప్రార్థించు, నీ సమస్యలు మారుతాయి. నువ్వు ప్రార్థించు, నీ భార్య మారుతుంది. నువ్వు ప్రార్థించు, నీ అప్పుల బాధలు పోతాయి. నువ్వు ప్రార్థించు, నీకున్న సమస్త బాధల నుంచి విడుదల పొందుకుంటావు. కాబట్టి మత్తయి సువార్త 6వ అధ్యాయం 31 వచనం, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటిని విషయం విచారింతురు. సో దేవుణ్ణి నమ్మని వాళ్ళు, దేవుడి మీద నమ్మకం లేని వాళ్ళు, సో వాళ్ళు ఆశ్చర్యత. ఇప్పుడు అనాథ పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకు భయం ఉంటుంది, బాధ ఉంటుంది. ఎందుకు? అయ్యో వీళ్ళు అన్నం పెడతారా లేదా, లేకపోతే వేరే వాళ్ళ ఇంట్లో వదిలేస్తారనుకో, వాళ్ళు పెడతారా లేదా, బాధ ఉంటుంది. కానీ మనం మన తల్లిదండ్రుల దగ్గర ఉన్నామనుకో, మనకు ఆ బాధ ఉండదు. అప్పు చేసైనా తీసుకొచ్చి పెడతారు, లేకపోతే బదలు తీసుకొచ్చైనా 3 పూటల భోజనం పెడతారు మన పిల్లలకు, మనం కానీ మన పిల్లలకు కానీ. సో అదే అనాథ వాళ్ళకు అలాగా ఉండదు. లేకపోతే వేరే వాళ్ళ ఇంట్లో, చుట్టాల ఇంట్లో, బంధువుల ఇళ్ళలో మన పిల్లల్ని వదిలేస్తే ఉంటుంది. వీళ్ళంతా అన్యజనులు అలా ఆలోచిస్తారు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో అని చింతింపకూడి. ఎందుకంటే మీరు అన్యజనులు కాదు, దేవుడి బిడ్డలు. ఆయనే తండ్రి, ఆయన పోషకుడు. ఆకాశ పక్షులను, చేపలను, పక్షులను, కుక్కలను, నక్కలను, అడవి జాతి పక్షులను, అడవి జాతి జంతువులను, మృగాలను అన్నిటిని కూడా పెంచి పోషిస్తున్నాడు. వాళ్ళందరికంటే మనం శ్రేష్టం కాదా? సో చింతించకు ఏ విషయంలో. కష్టం వచ్చినా చింతించకు, బాధ వచ్చినా చింతించకు, నష్టం వచ్చినా చింతించకు, లాభం వచ్చినా చింతించకు. సో నీకు అనారోగ్య సమస్యలు వచ్చినా చింతించకు, ఆరోగ్యము రాకపోయినా చింతించకు, పెళ్లి కాకపోయినా చింతించకు, పెళ్ళైనా చింతించకు, భర్త మారకపోయినా చింతించకు, భర్త మారినా చింతించకు. కానీ అన్ని విషయాలలో ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన చేసుకో.
ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో, ఏదైనా పర్లేదు. ఆయనకు తెలుసు నీకు ఉద్యోగం కావాలని, ఆయనకు తెలుసు నీ పిల్లలు సెటిల్ కావాలని, ఆయనకు తెలుసు నీకు ఆరోగ్యం కావాలని, ఆయనకు తెలుసు నువ్వు ఇల్లు కట్టుకోవాలని, ఆయనకు తెలుసు నీ హృదయ అంతరంగంలో ఏమేమి ఉన్నాయో, ఏమేమి కోరికలు. అందుకే అంటాడు కదా, నీ హృదయ వాంఛలు కూడా నాకు తెలుసు అంటాడు. మన హృదయంలో ఏమేమి కోరికలు ఉన్నాయో, ఏమేమి అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా ఆయనకు తెలుసు. ప్రార్థించినంత వరకు ఏది మూమెంట్ రాదు, ఏది జరగదు, ఏది జరగదు. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. సో కాబట్టి ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. మత్తయి సువార్త 6వ అధ్యాయం 32వ వచనంలో ఇవన్నీ మీకు కావాలనని ఎవరికి తెలుసట? పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపబడును. ఫస్ట్ నువ్వు లేచి ప్రేయర్ చేస్తేనే కదా, లేచి వాక్యం వింటేనే కదా, లేచి ప్రార్థన చేసుకుంటేనే కదా, లేచి ఆయన రాజ్యాన్ని నీతిని వెతుకుతూనే కదా ఇవన్నీ పోయేది. లేవగానే మనము ఆయన రాజ్యాన్ని నీతిని వెతకము. So you need to pray daily. 3 గంటలు నా దేవుడితో గడపాలండి. క్వాలిటీ టైం స్పెండ్ చేయండి. సో చింతించకండి, బాధపడకండి. సో రేపటి గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. సో రేపటి గురించి కొంతమంది రేపు ఏం జరుగుతుందో, రేపు నేను ఉంటానా పోతానా, లేకపోతే రేపు అప్పులో వస్తే ఏమవుతుంది, లేకపోతే రేపు నా పిల్లలు ఎలా సెటిల్ అవుతారు. కొంతమంది 10 సంవత్సరాలు కూడా ఇప్పుడే చెప్పి చింతిస్తారండి. కొంతమందిని చూసాను, 10 సంవత్సరాల తర్వాత ఏమవుతుందో అది ఇప్పుడే చింతిస్తుంటా అంటారు. అయ్యో 10 సంవత్సరాల తర్వాత ఇలా ఉంటుందో లేదో లోకము, 10 సంవత్సరాల తర్వాత రోగాలు వస్తాయట, 10 సంవత్సరాల తర్వాత జబ్బులు వస్తాయట, 5 సంవత్సరాల తర్వాత ఇలా ఉండదట పరిస్థితి. సో ఇప్పటి నుంచే రంది పడతా అంటాడు, ఇప్పటి నుంచే కష్టాలు పెట్టుకుంటా అంటాడు. సో ఇవన్నీ నువ్వు చింతించి దేవుని మీద బ్లేమ్ చేస్తే ఎలా? మనం చింతించి దేవుణ్ణి బ్లేమ్ చేస్తే ఎలా కదా? దేవుడు ఎక్కడైనా చెప్పాడా నీకు నీకు పెళ్లి కావట్లేదని చింతించమని చెప్పాడా? ప్రేయర్ చేసుకోమని చెప్పాడు? మంచి భర్త దొరకలేదని, మంచి భార్య దొరకలేదని చింతించమని చెప్పాడా? ప్రేయర్ చేసుకోమని చెప్పాడే? సో నీకు కుటుంబ సమస్యలు ఉన్నాయని చింతించమని చెప్పాడా? ప్రేయర్ చేసుకోమని చెప్పాడే? ఉద్యోగంలో మంచి మనశ్శాంతి లేదా? ప్రేయర్ చేసుకోమని చెప్పాడే? చింతించమని చెప్పాడా? అయ్యో నాకు జీతం సరిపోవట్లేదు, అయ్యో నాకు జీతం సరిపోవట్లేదు అని 10 సంవత్సరాలు నువ్వు చింతించు, ఆ జీతం అక్కడే ఉంటుంది. అదే నువ్వు చింత ఆపేసి దేవుడి మీద నమ్మకం పెట్టి ప్రార్థించు, ఒక నెలలో నీ జీతాన్ని దేవుడు డబల్ మారుస్తాడు. ఇప్పుడు అర్థమవుతుందా సంఘం ఎక్కడ నష్టపోతుందో? ఇప్పుడు అర్థమవుతుందా సంఘము ఎక్కడ ఆశీర్వదించబడపోతుందో? ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం ఆశీర్వదించబడకపోతే అది మన తప్పే. సో మనం ఆశీర్వదించబడితే అది మన ఒప్పే. సో దేవుడు అందరి మీద సమాన కృప చూపిస్తున్నాడు, కానీ మనం ఎక్కడ తప్పు చేస్తున్నాము. సో ఇప్పటి వరకు నిజంగా ఈ వాక్యం మీకు తెలియకపోవచ్చు, చాలామందికి ఇంత డీప్గా ఈ వాక్యం కూడా ఎవరు కూడా చెప్పి బోధించకపోయి ఉండొచ్చు. కానీ ఈరోజు వాక్యం వచ్చింది కదా, ఈ వాక్యం వచ్చినాక కూడా ఇంకా చింతిస్తున్నావు అంటే ఇక భగవంతుడు కూడా ఏం చేయలేడు, దేవుడు కూడా ఏం మార్చలేడు.
సో ఈ వాక్యం వచ్చిన తర్వాత ఇక నువ్వు చింతించేసే ఆపేసి ఆ మనసులో నుంచి ఆ ప్రెషర్ని తీసేసాయి. ఆ మెంటల్ ప్రెషర్, ఆ హెల్త్ ప్రెషర్, ఆ ఫైనాన్షియల్ ప్రెషర్, ఆ ఫ్యామిలీ ప్రెషర్స్ అన్నింటినీ తీసివేసాయి. నా భగవంతుడు ఉన్నాడు, అన్నీ చూసుకుంటాడు, ఆయన్నే చూసుకుంటాడని చివరి క్షణం వరకు ఉండు. దేవుడు ద్వారాలను ఓపెన్ చేస్తాడు. ఆనాడు ఇజ్రాయేలీల ప్రజలు 430 సంవత్సరాల నుంచి బానిసత్వం నుంచి దేవుడు విడుదల కలిగించాడా? ఎక్కడికి తీసుకెళ్ళాడు? ఎర్ర సముద్రం దగ్గరికి తీసుకెళ్ళాడు. అక్కడ ముందు చూస్తే నుయ్యి, వెనుక చూస్తే గొయ్యి. వెనుక నుంచేమో ఆ రాజు వస్తున్నాడు, ఫరో సైన్యాన్ని వేసుకొని చంపడానికి వస్తున్నాడు. ముందటేమో ఎర్ర సముద్రము. సో అయితే గోతిలన్నా దూకాలి, అంటే సముద్రంలోన్నా దూకాలి, లేకపోతే వెనుక నుంచి రాజన్న వచ్చి చంపాలి. ఎట్లయినా చావు కారణమే. దేవుడు ఏం చేశాడు? అప్పుడే ఆ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ద్వారాన్ని ఓపెన్ చేసి వాళ్ళందరినీ తప్పించేశాడా లేదా? అలాగే నిన్ను కూడా దేవుడు తప్పిస్తాడు. ముందు నుయ్యి, వెనకాల గొయ్యిలాగుందని పరిస్థితి. దేవుడి మీద ప్రార్థన చేసుకో. ఆ ఇజ్రాయేల్ ప్రజలకు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడు నీ జీవితంలో కూడా ద్వారాలను ఓపెన్ చేస్తాడు, నూతన ద్వారాలను ఓపెన్ చేస్తాడు. ట్రస్ట్ మీ, ట్రస్ట్ మీ. దేవుడి గురించి మీకు సరిగా తెలియకపోవచ్చు, ఈ దేవుడి యొక్క గొప్పతనం గురించి తెలియకపోవచ్చు. ఎన్నో అనుభవాల గుండా తీసుకెళ్తాడు దేవుడు. సో చివరి క్షణం వరకు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాడు. నమ్మకంతో ప్రార్థించు. ఈయన నీ పోషకుడు, మనిషి కాదు మాటిచ్చి వదిలేయడానికి. దేవుడు ఈయన మాటిచ్చాడంటే వదలనే వదలడు. అందుకే రేపటి గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను చింతించును. అయ్యో రేపు పొద్దున ఏమవుతుందో, రేపొద్దున ఏం జరుగుతుందో, ఆఫీస్కి వెళ్తే మేనేజర్ ఏమంటాడో, లేకపోతే రేపు నా ఉద్యోగం ఉంటుందా ఉండదా, లేకపోతే నాకు వివాహం జరుగుతుందా జరగదా, రేపు వచ్చే వాళ్ళు ఏమవుతారు, వద్దు రేపు ఎందుకు, ఈరోజు నువ్వు ప్రార్థించుకొని దేవుడికి వదిలే కదా. సో కాబట్టి ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుగును. కాబట్టి ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుండి అని అంటున్నాడు దేవుడు. సో రేపటి గూర్చి చింతించకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటి కీడు ఆనాటికి చాలును. ఈరోజు సంగతి ఈరోజు చూసుకోండి, రేపటి సంగతి రేపు చూద్దాము. ఈరోజు నువ్వు ప్రార్థించకుండా చింతించదు. నేను చూశాను చాలామంది 3 సంవత్సరాల తర్వాత ఏమవుతుందో, 5 సంవత్సరాల తర్వాత ఏమవుతుందో, వాటి గురించి కూడా ప్రార్థించుకోకుండా ముందుగానే చింతించడం జరుగుతుంది. సో అవన్నీ వేస్ట్ అండి, వేస్ట్. నువ్వు చింతిస్తున్నావు అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, అపవాది నిన్ను చింతించేలాగా చేస్తున్నాడు. చింత వల్ల ఏమవుతుందో తెలుసా? దేవుడి మీద విశ్వాసాన్ని కోల్పోతాం, దేవుడి మీద నమ్మకాన్ని కోల్పోతాం, దేవుడి మీద అపనమ్మకం వస్తుంది, అవిశ్వాసం వస్తుంది. సో ఎలాగైనా నా దేవుడు ద్వారాలు ఓపెన్ చేస్తాడు అని నమ్మకంతో ఉండు, విశ్వాసంతో ఉండు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో నూతన ఆర్థిక ద్వారాలు, నూతన ఆరోగ్య ద్వారాలు, నూతన మారు మనస్సుని దయచేస్తాడు. చూసారండి, ఇంత దివ్యమైన వాక్యం విన్నాక ఆశీర్వదించబడతారు. మీరు రేపంచి చింతించడం ఆపేశారనుకోండి, ఏ పర్లే నా దేవుడు చూసుకుంటాడు, కష్టం వచ్చిందా అయితే నా దేవుడు చూసుకుంటాడు, పిల్లలు పెళ్ళైతే లేదా ఆయన్నే చేసుకుంటాడు, ఆయన్నే పోషకుడు కదా, ఆయన్నే చేసుకుంటాడు, లేకపోతే అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతున్నాయా ఏం కాదు నా దేవుడే చూసుకుంటాడు అని నువ్వు ఎలాగైతే ఇలా ధైర్యంగా ఆయన మీద వదిలేస్తావో అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. సో అందుకే వాక్యం వినడానికి రావాలండి, శ్రద్ధగా రావాలి వాక్యం వినడానికి. ఈరోజు ఒక మర్మం చెప్పాడు దేవుడు, వాక్యం వినడానికి ఒక మర్మం చెప్పాడు.
ఈ మర్మం తెలుసుకున్నావంటే అపవాది నిన్ను వదిలేసిపోతాడు, ఆ కుటుంబాన్ని వదిలేసిపోతాడు, నీ దరిద్రాన్ని, పేదరికాన్ని వదిలేసిపోతాడు, ఆ రోగాన్ని, జబ్బుని అన్నిటిని వదిలేసి వెళ్ళిపోతాడు. ఎందుకంటే నీకు ప్రార్థించడం తెలుస్తుంది. ఈ రోజు నుంచి ప్రార్థించడం మొదలు పెట్టావంటే అపవాది వెళ్ళిపోతుంటా అంటాడు. ఇన్ని రోజుల కాంచి నీ ప్రార్థించకుండా ఆపివేసి నిన్ను చింతించేలాగా చేసింది ఎవడో కాదు, నీ శత్రువు అపవాది. ఆ అపవాది క్రియలు ఈ రోజు నుంచి లయం అవ్వాలి. సో కాబట్టి సహోదరుడా, సహోదరి, సో మీరు ఏ కష్టంలో, ఏ చింతలో, ఏ బాధలో, ఏ రోదనలో, ఏ వేదనలో, ఏ శోధనలో ఉన్నారో దేవుడికి తెలుసు. కానీ తెలుసు కదా బ్రదర్, మరి ఎందుకు పోవట్లేదు అని మీరు నన్ను అడగచ్చు. నువ్వు ప్రార్థన చేస్తే కదా, ప్రార్థన మొర పెడితేనే కదా, సో దివారాత్రులు నువ్వు మొర పెట్టుకుంటేనే కదా, ప్రార్థిస్తేనే కదా అది వెళ్ళడానికి. సో యేసు ప్రభువారు మరి ఎందుకు ప్రార్థన చేసుకున్నాడు? ఆయన కూడా ప్రార్థించకపోతే ఏ శక్తి వచ్చేది కాదు కదా. ప్రార్థన లేకపోతే ఏది జరగదు, ఎవరికి కూడా ఏమీ జరగదండి. పెద్ద పెద్ద మ్యాన్ ఆఫ్ గాడ్స్ అయినా, దేవజనులైనా, పాస్టర్ అయినా, విశ్వాసి అయినా, ఆఖరికి ఏసైనే ప్రార్థించడం తప్పలేదు, వాళ్ళ శిష్యులు కూడా ప్రార్థించుకోవడం తప్పలేదు. సో మనమెంత? సో ఇది ఒక రూల్ అంతే, కండిషన్. ప్రార్థించనంత వరకు నీ జీవితంలో ఏది రాదు, ఏది పొందుకోలేవు. సో ఎక్కడ నీకు ఇబ్బందిగా ఉందో ఆ విషయంలో ప్రార్థించు. ఆర్థిక సమస్యల, అప్పుల బాధల, కుటుంబ సమస్యల, ఇవన్నీ ఇబ్బందిగా ఉన్నాయా, అన్నిటి గురించి ప్రార్థించుకో. దేవుడు తప్పకుండా స్వతంత్రులుగా చేస్తాడు. సో ప్రార్థనలు ఏకీభవించండి. అందరూ కూడా కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఆత్మ ప్రేరేపణతో మాట్లాడిన ఈ మాటలు అందరి హృదయాలలో అయ్యా మొలకెత్తును గాక, అందరి హృదయాలు కడగబడును గాక. అయ్యా ఇప్పటి వరకు నీ బిడ్డలు, నీ సంఘము నాయన, నీ బిడ్డలు నాయన, వాళ్ళు ప్రార్థించకుండా చింతించడం మొదలు పెట్టారయ్యా. ఈ రోజు నుంచి చింతనను తీసివేసి ప్రార్థించే కృపను బిడ్డలందరికీ కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో తండ్రి, వాక్యం ద్వారా బిడ్డలందరినీ కూడా దర్శించినందుకు వందనాలు. ఆత్మతో అభిషేకంతో నింపినందుకు, మీ యొక్క కృపచేత ఆశీర్వదించినందుకు వందనాలు. ఈ రోజు నుంచి అందరిలో ఉన్న యావత్ చింతను మీ భుజాల మీద వేస్తున్నాను అయ్యా. అయ్యా మా నీ గురించి చింతించుచున్నాడు కనుక నీ చింత యావత్తు నా మీద వేయాలి అన్నారు తండ్రి. అందుకే మా అందరి చింత మీ మీద వేస్తున్నాము తండ్రి. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా యేసునామంలో ఆశీర్వదించబడును కాక.